కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారికి చెబుతున్నాము మేము వాలంటీర్స్ ని టెర్రరిస్టులతో పోల్చడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటి దగ్గరకే చేర్చే విధంగా ఉంటారు వాళ్ళ పెన్షన్లు వికలాంగులుంటారు వాళ్ళ పెన్షన్లు చదువుకోని ఉంటారు ఎలిజిబిలిటీ ఉంటారు సంక్షేమ పథకాలు వాళ్ళకి తెలియదు ఈ ఎలిజిబిలిటీ ఈ పథకం మీకు వస్తుంది అని చెప్పే విధంగా ఆ ఇంటి కుటుంబ సభ్యుల్లో బిడ్డలైతే ఏ విధంగా చేస్తారో ఆ విధంగా సేవ చేస్తున్నారు అటువంటి వాళ్లని టెర్రరిస్టులు స్లీపర్ సెల్స్ ఇత నీచ పతజాలం వాడడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇంత చీప్ గా బిహేవ్ చేస్తాదం చాలా దరిద్రంగా ఉంది ఆ మాటలు వినడానికి కూడా మరొకసారి ఇటువంటి రిపీట్ అయితే అతని గురించి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను